All of you welcome back అండి. నేను మీ Mahesh Magnus మాట్లాడుతున్నా వన్స్ అగైన్. ఇప్పుడు ఈ పేమెంట్ పాయింట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ కీ రోల్ అనేది ప్లే చేస్తున్నాయి అనమాట ఇంటర్లింక్లో. ఆ పేమెంట్ పాయింట్లు మనకు రావాలంటే ఏం చేయాలి? ఆ పేమెంట్ పాయింట్లు మనకు రావాలంటే వెరిఫైడ్ ఐటీఎల్జీ మన వ్యాలెట్లో ఉండాలి. వ్యాలెట్లో వచ్చిన తర్వాత చెప్తున్నా. వ్యాలెట్కి సంబంధించిన వీడియోలు, ఐటీఎల్ఎక్స్ వాలెట్, సూపర్ వాలెట్కి సంబంధించిన వీడియోలు బ్యాక్ టు బ్యాక్ వస్తూ ఉన్నాయి. Please stay tuned. Verified I T L G ముందు రావాలి. వెరిఫైడ్ ఐటీఎల్జీ వచ్చిన తర్వాత దాన్ని స్టేకింగ్లో పెడితే మనకి ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం, ఐటీఎల్ టోకెన్స్ అనేవి వస్తాయి అన్నమాట మన వాలెట్లోకి. నథింగ్ బట్ మార్కెట్, ఓకేనా? మార్కెట్లోకి వస్తాయి. మన వాలెట్లోకి వచ్చినట్టే వచ్చినాయి అంటే మన వాలెట్లోకి వచ్చినట్టే మార్కెట్లోకి వచ్చినట్టే కదా. వచ్చిన తర్వాత మనం అప్లై చేసుకోవాలి. ఎలా అప్లై చేసుకోవాలి? రిజిస్ట్రేషన్ ఫారము ఇంతకుముందు వీడియోలో ఏదైతే ఉందో దాని రిజిస్ట్రేషన్, దానికి సంబంధించిన ప్రూఫ్స్ అడుగుతారు. త్వరలో అనౌన్స్ చేస్తారు. అనౌన్స్ చేసిన తర్వాత మీరు అప్లై చేసుకోండి. కంపెనీలో వ్యాపారాలు ఉన్నట్టయితేనే రిజిస్ట్రేషన్ చేయించుకోండి. కిరాణా షాప్ కానీ ఏదైనా సరే వాటెవర్. ఒకవేళ మన టిఫిన్ బండికైనా రిజిస్ట్రేషన్ చేయించండి. దాని మీద మన పేమెంట్ పాయింట్లు పేమెంట్ పాయింట్స్ అనేది పెట్టుకోవచ్చు మనం. పేమెంట్ పాయింట్ పేమెంట్ పాయింట్ అంటే నథింగ్ బట్ పేమెంట్ హబ్ అనమాట. దీనివల్ల చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఫస్ట్ ఎవరికి వస్తుందో చూద్దాం. నేనైతే తీసుకుందాం అనుకున్నా. నేను రెండు మూడు రిజిస్ట్రేషన్లు ఉన్నాయి నాకు, టూ త్రీ బిజినెసెస్ ఉన్నాయి నాకు. ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి మోర్ బెనిఫిట్స్ వస్తాయి. ఆఫ్లైన్లో మనం ఇక్కడ మనం దీంట్లో చెప్పుకోకూడదు, వీడియోలో చెప్పుకోకూడదు. బయట రియల్ టైంలో మనం చాలా వ్యవహారాలు చేయొచ్చు. మీరు మీరే అర్థం చేసుకోండి, అదేంటో మీరే అర్థం చేసుకోండి. చాలా very use case and huge news, huge news, చాలా పెద్ద న్యూస్ అనమాట. ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోలేదో, మీకు వ్యాపారాలు ఉంటే, బిజినెస్ నుండి మీరు అర్జెంటుగా రిజిస్ట్రేషన్ చేయించుకోండి. Like trade license, like labour license, మళ్ళీ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేసిన లైసెన్స్. త్వరలో దానికి సంబంధించిన డీటెయిల్స్ నేను నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో చెప్తాను. ఇక్కడ వీటన్నిటికీ మనకు మెయిన్గా కావాల్సిందంటే కావాల్సింది ఏంటంటే వీటన్నిటికీ పేమెంట్ పాయింట్స్ రావాలంటే ముఖ్యంగా మనకు కావాల్సింది ఏంటంటే మనకి హెచ్ఈఎస్ ఉండాలి, హోమ్ అండ్ క్రెడిట్ స్కోర్ ఉండాలి. రెండు, వెరిఫైడ్ ఐటీఎల్జీ ఉండాలి. మూడు, వెరిఫైడ్ ఐటీఎల్జీ స్టేక్ చేస్తే వచ్చే ఐటీఎల్ ఉండాలి. ఓకేనా? ఈ మూడు పాయింట్లు ఇంపార్టెంట్. నాలుగోది ఉంది, రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ ఉండాలి.
టీమ్స్ ఎవరైతే బాగా బిల్డ్ చేశారో, లీడర్స్ ఉన్నారో వాళ్ళకి ఇంకా మంచి అవకాశం ఇది. తస్మాత్ జాగ్రత్త, బి అలర్ట్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అంతే. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Until then stay tuned for more updates from me. Thank you very much. Thanks to all. Time to time mining చేసుకోండి. గ్రూప్స్లో ఉన్న వాళ్ళు కూడా మైనింగ్ చేయించండి. మీరు ఎవరైతే సెక్యూరిటీ గ్రూప్స్ పెట్టుకున్నారో వాళ్ళతో కూడా టైం టు టైం చేయించండి. గ్రూప్స్ క్రియేట్ చేసుకోండి, వాట్సాప్ గ్రూప్స్, వాళ్ళని అక్కడ మైనింగ్ చేయించండి. బాబాయ్, thank you అండి.